నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆస్ట్రేలియాలో తెలుగు వైద్యురాలు మృతి చెందింది. వివరాలేకి వెళితే స్నేహితులతో కలిసి సరదాగా ట్రెక్కింగ్ కు వెళ్లడమే తప్పైపోయింది. విహారం కోసం వెళ్లిన ట్రెక్కింగ్ విషాదం నింపింది. ఆస్ట్రేలియాలో తెలుగు వైద్యురాలు ఉజ్వల వేముల గారు కన్నుమూశారు. తల్లిదండ్రులకు కడుపుకోత మిగిల్చారు. ఉజ్వల వేమూరు గారు మృతదేహాన్ని శనివారం భారతదేశానికి పంపించారు. ఇక్కడే అంత్యక్రియలు నిర్వహిస్తారు. వివరాల్లోకి వెళితే కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం ఎలుకపాడుకు చెందిన మూల్పూరు రమేష్ మనవరాలు వేమూరు ఉజ్వల గారు ఆస్ట్రేలియాలో ఆమె మెడిసిన్ పూర్తి చేసింది. ట్రెక్కింగ్ కు వెళ్లి ఆమె మరణించింది. ఉజ్వల గోల్డ్ కోస్టులో గల బాండ్ యూనివర్సిటీలో ఆమె మెడిసిన్ పూర్తి చేశారు. రాయల్ బ్రిస్బేన్ ఉమెన్స్ ఆసుపత్రిలో ఆమె పనిచేస్తూ ఉన్నారు. కూతురు మైథిలికి వేమూరు వెంకటేశ్వరరావుతో వివాహం జరిగింది. ఆ దంపతులు గత కొన్నాళ్లుగా ఆస్ట్రేలియాలో ఉంటూ ఉన్నారు. వారి కూతురే వేముల ఉజ్వల గారు. ఆమె మెడిసిన్ పూర్తి చేసిన తర్వాత తన యొక్క ఉజ్వల భవిష్యత్తు కోసం ఇప్పుడిప్పుడే ఆమె సెటిల్ అవుతూ ఉంది. అటువంటి సమయంలో స్నేహితులతో సరదాగా ట్రెక్కింగ్ కు వెళ్ళింది. ట్రెక్కింగ్ కు వెళ్ళినప్పుడు ప్రమాదవశాత్తు కాలు జారి అక్కడ లోయలో పడి ఆమె ప్రమాదవశాత్తు మరణించింది. మెడిసిన్ పూర్తి చేసిన ఉజ్వల గారు ఇటీవల పీజీ సీటు కూడా సంపాదించారు. పీజీ పూర్తి చేసి లైఫ్ లో సెటిల్ అవుదామని అనుకుంటూ ఉన్న సమయంలో ఈ యొక్క విషాదం నెలకొంది. మార్చి 2వ తేదీన ఫ్రెండ్స్ తో కలిసి ఆమె ట్రెక్కింగ్ కు వెళ్ళింది. ప్రమాదవశాత్తు కాలు జారి ఆమె లోయలో పడడంతో మరణించడం జరిగింది. ఏది ఏమైనా సరే ఆ యొక్క తల్లిదండ్రులకు తీరని శోకాన్ని అయితే మిగల్చడం జరిగింది. ఆమె యొక్క ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, అలాగే యొక్క కుటుంబానికి ఆ యొక్క భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.